Praise the Lord. Good morning. Good morning. Praise the Lord. Glory to God. Hallelujah. Hallelujah. This is the day that the Lord has made. We will rejoice and be glad in it. Hallelujah. Hallelujah. అనుదిన ఆరాధన అన్న బలిపీఠం దగ్గరికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా యేసుక్రీస్తు వారి నామంలో ఆహ్వానిస్తున్నాం. Glory to God. Hallelujah. Hallelujah. Thank you Lord Jesus. So ఈరోజు మనం చదివినటువంటి దేవుని యొక్క వాక్యం దగ్గరకు వద్దామండి. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము, సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం. హారేలా పతోర గరబ ఈఆరమరబ. ఈ అధ్యాయం అంతా, the see the whole chapter whole chapter whole chapter is about sexual immorality. జారత్వం గురించి, వ్యభిచారం గురించినటువంటి అధ్యాయం, ఒక అధ్యాయం అంతా, ఏడవ అధ్యాయం అంతా దాని గురించే. సామెతల గ్రంథంలో చాలా చోట్ల ప్రస్తావించబడింది, కానీ ఏడవ అధ్యాయం నిండా అదే అన్నమాట. ఏడవ అధ్యాయం నిండా నిండా ఏడవ వచనం చూడండి. జ్ఞానము లేని వారి మధ్యను, యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనపడెను. బుద్ధి లేని వాళ్ళ గురించి వ్రాయబడినటువంటి అధ్యాయం ఇది. బుద్ధి లేని వాళ్ళ గురించి, సో జ్ఞానము లేని వారి మధ్యను. సో దయచేసి దయచేసి మీరు ఎటువంటి వారితో సహవాసం చేస్తున్నారో చాలా చాలా ప్రాముఖ్యం. ఆర్డీజే మినిస్ట్రీస్లో నా బోధలో నేను చెప్పే వాటిలో one of the important thing is about your friendships, about your friends. హలందోరకి బోషాంతరేక రబలబ. So the only way to protect, the only way to protect from such sin, from such sin, it's very very powerful, very very powerful. That instinct is very very powerful. Sexual sins అన్నవి, సెక్షువల్ టెంప్టేషన్స్ అన్నటువంటివి చాలా చాలా బలమైనటువంటివి. వాటి కొరకు ఏమండి ఎలా ఉంటారంటే మనుషులు ఏమైనా కూడా పోగొట్టుకునే దానికి రెడీ అవుతారండి. ఏమైనా <clears throat> జారత్వం కొరకు, వ్యభిచారం కొరకు ఏమైనా పోగొట్టుకునే దానికి రెడీ అవుతారండి. సర్వము నాశనం అయిపోయేదానికి కూడా, నాశనం అవుతుంది తెలిసినా కూడా నాశనం చేసుకునే దానికి రెడీ అయిపోతారండి. అంటే it is that much powerful అనమాట. అది చాలా చాలా బలమైనటువంటి శోధన, అది బలమైనటువంటి శోధన. సో దానికి ప్రొటెక్షన్గా దేవుడు ఒక చక్కటి జ్ఞాన వాక్కును స్టార్టింగ్లోనే వ్రాయించాడు. ఒకటో వచనం, నా కుమారుడా నా మాటలను మనస్సున ఉంచుకొనుము. Keep my word in your conscious mind. Somebody can type it, conscious mind, conscious mind. Hari అలా మతోరకలబ షందర కరబాబా. Conscious mind.
Hallelujah. Conscious mind. Keep my word in your conscious mind. Hallelujah. Hallelujah. When the word of God is in your mind, there is no place for a lustful thought. వ్యభిచారం అన్నటువంటిది ఆలోచనతో మొదలవుతుంది తెలుసా? Somebody can type it. వ్యభిచారము ఆలోచనతో ఆరంభమవుతుంది. వ్యభిచారము లేకపోతే జారత్వము ఆలోచనతో ఆరంభమవుతుంది. In fact, every temptation starts with a thought. Every temptation starts with a thought. భయము దేనితో ఆరంభమవుతుంది? ఒక ఆలోచనతో. ధైర్యం దేనితో ప్రారంభమవుతుంది? ఒక ఆలోచనతో. హల్లెలూయా. విశ్వాసము దేనితో ఆరంభమవుతుంది? ఒక ఆలోచనతో. ఒక ఆలోచనతో. Everything starts with a thought. Everything starts with a thought in a conscious mind, both positive or negative. Both positive or negative. Hallelujah, hallelujah. మనం సృష్టించబడ్డామంటే అది దేవుని మనసులో పుట్టిన ఆలోచన అని అనుకున్నాడు. Let us make a man in our own image. మన పోలికగా మన స్వరూపంలో మనిషిని మనం తయారు చేద్దామని ఆలోచన దేవునికి పుట్టింది. ప్రతిది కూడా ఆలోచనతోనే ఆరంభమవుతుంది. లైవ్ కార్య లైవ్ కార్యక్రమము ఆలోచనతో ఆరంభమైంది. హల్లెలూయా. మీరు పాల్గొనడము ఆలోచనతో ఆరంభమైంది. Glory to God. Hallelujah, hallelujah. ఈ హల్లా కూరియా రమతోర కరబా అరియల మతోర కరబా సుందరి కరబరబా. ప్రతిదీ కూడా ఆలోచనతో ఆరంభమవుతుంది. అందుకే మలాకి గ్రంథంలో ఏమంటాడంటే, మలాకి గ్రంథం రెండవ అధ్యాయము, మలాకి గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనము ఆఖరి వచనం, పదహారవ వచనంలో ఆఖరి లైను, కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. మీ మనస్సులను కాచు కాచుకోండి. మనస్సును కాచుకోవాలి. అనారోగ్యం కూడా సరే ఖచ్చితంగా ఖచ్చితంగా every sickness starts with a thought and health also starts with a thought. ఆరోగ్యం కూడా ఆలోచనతోనే ఆరంభమవుతుంది. Hallelujah, glory to God. మేరియలందర కలమ సోతర కరబాబా. Everything starts with a thought అండి. అందుకే దానికి యాంటీడోట్ ప్రభు ఏం చెప్పారంటే, నా కుమారుడా, నా కుమార్తె, this is for the children of God especially. దేవుని పిల్లలు, దేవుని పిల్లలు, దేవుని పిల్లలు ఇటువంటి పాపం చేస్తారండి? ఎందుకు చేయరండి?
చేస్తారండి కదా. ఒక పెద్ద మాదిరిగా మనకు పాత నిబంధనలో దావీదు గారు ఉన్నారు కదా, దావీదు రాజు గారు ఉన్నారు కదా. ఆర్డీజే మినిస్ట్రీస్లో కొన్ని స్టేట్మెంట్స్ ఉంటాయి, అవి ఎప్పుడు ఫ్రీక్వెంట్గా మీకు వినపడుతూ ఉంటాయి. ఫ్రీక్వెంట్గా ఆ స్టేట్మెంట్స్ వినపడుతూ ఉంటాయి. ఏంటో తెలుసా? రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ పీపుల్ మధ్య ఉండాలి. Right time, right time, right place. Hallelujah. Right time, right place, among right people. ఈయబల తూర కరబ షోకో హూరా బాబా బాబా తరకిలమ అరియలందరూ కొరియారా బాబా బాబా. Hallelujah. Somebody can type right time, right people, right place. రాజులు యుద్ధము చేసే సమయంలో దావీదు గారు ఎక్కడుండాలండి? మీరు ఎక్కడుండాలండి? యుద్ధంలో ఉండాలండి. ప్రజలందరినీ యుద్ధంలో ధైర్యపరుస్తూ ప్రజలకు ముందుగా వెళ్ళాలండి. మరి రాజులు యుద్ధం చేసే ఈ సమయంలో దావీదు గారు ఎక్కడున్నారు అంటే బాగా బిర్యానీ తిని మంచం మీద పడుకొని నిద్రపోతున్నానండి. సరే, ఏదో అలసిపోయారు, సుఖం కావాలని కోరుకున్నారు, నిద్రపోయారు, పర్వాలేదు. నిద్రలేసిన తర్వాత ఏం చేశారండి? నిద్రలేసిన తర్వాత అలా బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారండి? ఏం చూశారండి? దినానికి అనేక సార్లు దేవుని సన్నిధిలో మోకరించే రాజు, దినములో అనేక సార్లు దినమెల్లా నీ ప్రభావ కీర్తనతో నా నోరు నిండును అనేవాడు. దేవా నిన్ను చూడాలని, ఏమండి, నీ నీ ప్రభావమును చూడాలని, ధ్యానించాలని ఆశతో ఉన్నానని చెప్పినటువంటి దావీదు అలా మేడ మీద అలా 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 చూస్తూ ఉంటే, ఇప్పుడున్నటువంటి లాగా ఉండవు కదండి ఆ కాలంలో ఇల్లులు, ఇప్పుడున్నటువంటి ప్రొటెక్షన్ ఉండదు కదా. పైనుంచి చూస్తే ఒక ఆవిడ, అంటే ఒక మనిషి యొక్క భార్య స్నానం చేసేదాన్ని చూశాడనమాట. చూశాడా? రాంగ్ ప్లేస్లో ఉన్నాడు. ఆయన ఇల్లే అది, ఆయన ఇల్లే. కానీ ఆ సమయంలో ఆయన ఆయన ఇంట్లో ఉండకూడదు. ఆయన ఇల్లైనా ఆ స్థలంలో అది రాంగ్ ప్లేస్ ఆయనకు. బయటకు వచ్చాడు, చూశాడు. చూస్తూనే ఆమె స్నానం చేస్తుంటే ఆమె చాలా అందంగా కనిపించింది. వెంటనే ఆలోచన స్టార్ట్ అయింది కదా, రాంగ్ టైం. ఒకవేళ ఆమె స్నానం చేసిన తర్వాత వెళ్ళింటే సాతాను చాలా ఆర్కెస్ట్రేట్ చేస్తాడండి, పక్కా ఆర్కెస్ట్రేట్ చేస్తాడండి సాతాను. ఆమె స్నానం చేసిన తర్వాత రాజు బయటకు వచ్చింటే ఎలా ఉండేది? ఆ ఆ టైంలో చూసారా ఎలా ఎలా సాతాను గాడు ఎలా ఆర్కెస్ట్రేట్ చేస్తాడో. కరెక్ట్ టైము, కరెక్ట్ టైము మనం చదివాం కదండి సామెత గ్రంథం చూడండి, ఈ ఈ భాష చూడండి, ఈ ఈ లాంగ్వేజ్ చూడండి.
పదిహేను వచనం. కాబట్టి సామెతలు ఏడు సామెతలు ఏడు పదిహేను వచనం. కాబట్టి నేను నిన్ను కలుసుకున్న వలని రాగా, నిన్ను ఎదుర్కొన్న వలని బయలుదేరగా నీవే కనబడితివి. ఆ అరేంజ్మెంట్ చూడండి, వాళ్ళిద్దరిని చూడండి ఎలా ఎలా కలుపు కలుపుతాడో చూడండి అపవాది. ఆమె స్నానానికి ముందు వచ్చినా కూడా అలా అలా చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిండేవాడు. కరెక్ట్గా టైమింగ్ చూడండి, wrong time, wrong place, wrong time among right people, wrong people. This is very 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 dangerous. అందుకే ప్రతిరోజు కూడా మీరు కోరుకోనండి, ప్రార్థన చేసుకోండి, ప్రభువా నేను రాంగ్ టైంలో, రాంగ్ ప్లేస్లో, రాంగ్ పీపుల్ మధ్య ఉండను. సులభంగా మీకు అర్థం మీరు అర్థం చేసుకోవాలంటే ఐదు నుంచి ఆరు వరకు మీరు ఎక్కడ ఉండాలంటే బలిపీఠం దగ్గర ఉండాలి, అనుదిన ఆరాధన దగ్గర ఉండాలి. నేను ప్రపంచానికంతా చెప్పడం లేదు, కానీ ఆర్డీజే మినిస్ట్రీస్లో నాటబడిన కుటుంబాలన్నిటికీ చెప్తున్నాను. ఐదు నుంచి ఆరు వరకు మీరు ఎక్కడ ఉండాలి అంటే మీరు అనుదిన ఆరాధనలో ఉండాలి. Right time, right place, right people ఎవరంటే మేమంతా రైట్ పీపుల్ అనమాట. Hallelujah. Night nine to nine thirty ఎక్కడ ఉండాలి అంటే nine to nine to nine thirty ఎక్కడ ఉండాలి అంటే ఎక్కడ ఉండాలి? అనుదిన విశ్వాస్యత అన్నటువంటి బలిపీఠం దగ్గర ఉండాలి. హల్లెలూయా. ఆదివారం ఎక్కడ ఉండాలండి? ఆదివారం ఎక్కడ ఉండాలండి? అసలు కొంతమంది కొంతమందికి ఆదివారం అంటే అసలు లెక్కలేదండి. They think Sunday as a holiday. ఆదివారము వారు సెలవు అనుకుంటారు. ఆదివారము అసలు పెళ్ళిళ్ళకు పోతారు, ఫంక్షన్లకు పోతారు, కొంతమంది పెళ్ళిళ్ళు కూడా పెట్టుకుంటారు. శనివారము ఆదివారం అండి, శనివారం వీకెండ్ అన్నమాట. ఏం పెట్టుకున్నా కూడా వీకెండే పెట్టుకుంటారు వాళ్ళు, ఏం పెట్టుకున్నా కూడా శనివారం ఆదివారం, ఎందుకంటే కలిసి వస్తుంది సెలవులు. Sunday should be dedicated to the Lord. ఆదివారము దేవునిదే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా దేవా, ఏడు రోజులు ఒకరోజు నీకేనయ్యా, నీకేస్తానయ్యా. ఆదివారం ఆదివారం నీకోసం ఏమైనా చేస్తానయ్యా. Something I should do for you Lord, something I should do for you Lord. Sunday, Sunday, Sunday. Hallelujah. ఆదివారం ఎక్కడ ఉండాలండి? వీలైనంత వరకు ninety nine point nine percent. ఎప్పుడో once in a while exceptional cases ఉంటాయి. నేను ఎక్సెప్షనల్ కేసెస్ గురించి డీల్ చేయడం లేదు. న్యాచురల్గా పలాని టైంలో పలాని వ్యక్తి ఎక్కడ ఉంటాడంటే చర్చిలో ఉంటాడని పడిపోవాలన్నమాట. ఆదివారం పది గంటలకు ఎక్కడ ఉంటాడు ఈ మనిషి అంటే చర్చిలో ఉంటాడు. ఆదివారం ఎక్కడ దొరుకుతాడంటే చర్చిలో ఉంటాడు. ఉదయకాలం ఎక్కడ దొరుకుతాడంటే అర్లీ మార్నింగ్ ప్రేయర్లో ఉంటారు. రాత్రి తొమ్మిది గంటలు ఎక్కడ దొరుకుతారంటే అనుదిన విశ్వాసత కార్యక్రమం ఉంటారు. రైట్ ప్లేస్, రైట్ పీపుల్. హా రికల మాతో రకర బాబా. ప్రొటెక్షన్ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది. హల్లెలూయా. జరగకూడనివి మీ జీవితంలో జరగవు. సాతాను ప్లాన్ చేసుకున్నటువంటి యాక్సిడెంట్స్ కానీ ప్రమాదాలు కానీ మీ జీవితాల్లో జరగవు.
Hallelujah, glory to God, glory to God. So చూశాడు దావీదు, చూశాడు. దావీదు మనసులో ఆలోచన పుట్టింది, ఆలోచన పుట్టింది. చూశాడు, ఆమె అందాన్ని చూశాడు, ఈమెను అనుభవించాలి అని కోరుకున్నాడు. ఇంకా రాజు కదండి, ఇంకేంటి ఆయనకి ఏం అడ్డం చెప్పండి? రాజు ఏం అడ్డం? మంత్రులకు ఏం అడ్డం? ఎమ్మెల్యేలకు ఏం అడ్డం? ఎంపీలకు ఏం అడ్డం? మంత్రులకు ఏం అడ్డం అండి? వాళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు వాళ్ళని రప్పించుకుంటారు, వారిని అనుభవిస్తారు. కానీ పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. హల్లెలూయా. యుద్ధాలు చేయాల్సినటువంటి టైంలో ఇంట్లో కూర్చొని పడుకొని నిద్రపోయాడు దావీదు. యుద్ధం చేయాల్సినటువంటి టైంలో ఇక్కడ శోధించబడుతున్నాడు. ఎందుకు శోధించబడుతున్నాడు అంటే రాంగ్ ప్లేస్లో ఉన్నాడండి, రాంగ్ ప్లేస్లో ఉన్నాడు కదా. ఏడవ అధ్యాయం, సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనం, జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడు కూడా నాకు కనబడెను. హల్లెలూయా. దయచేసి మీ యవనస్తుల కొరకు ప్రార్థన చేయండి. మన యవనస్తు యవనస్తుల కొరకు, యవనస్తుల కొరకు దయచేసి we need to pray, we need to pray. వాళ్ళలో హార్మోన్స్ పెరుగుతాయి. It's it's nothing but hormones అండి. Hormones, hormones, hormones. ప్రేమ, దోమ ఇట్లాంటివన్నీ ఏం లేవండి, అంత హార్మోనల్, it's total chemicals. అవి ఉంటేనే ఇవన్నీ కలుగుతాయి వారికి. Totally hormonal, that's natural also. But they need protection, they need protection. ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు వస్తాయి. ఆలోచనతో ఆరంభమవుతుంది. ఆ ఆలోచన నువ్వు అనుమతించి ఆ ఆలోచనను నీవు నెరవేర్చాలని నీవు డెసిషన్ తీసుకుంటే అప్పుడు ఆ ఆలోచన నీకు వ్యతిరేకంగా వర్ధిల్లుతుంది. అందుకే దేవుడు వాటి జోలికే పోకుండా ఏమంటాడు, అసలు ఆ త్రోవలకే పోవద్దన్నాడు. ఆ త్రోవలకే పోవద్దు, ఆ త్రోవలకే పోవద్దు. హారేహర బకుర షందర బారం. ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనం, the whole chapter, the whole చాలామంది ప్రోవర్బ్స్ ఫిఫ్త్ చాప్టర్ అనుకుంటారు, సామెతల గ్రంథము ఐదవ అధ్యాయం అనుకుంటారు. ఏడవ అధ్యాయం కీ ఇరవై ఐదు చూడండి, ఇరవై ఐదు. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకము. నీ మనస్సు మనస్సు మనసు తొలగనీయకము, మనసు నీ మనసు తొలగనీయకము. వాటి గురించి ఊహించవద్దు, వాటిని గురించి ఆలోచించవద్దు, ఆలోచన స్థాయిలోనే వాటిని జయించు. You overcome those lustful thoughts at the thought level.
శరీరాన్ని కాదు అదుపులో పెట్టుకోవాల్సిందే. ఒక లైన్ దాటిందంటే శరీరము పాయింట్ ఆఫ్ నో రిటర్న్లోకి వెళ్ళిపోతుంది, ఇంక వెనక్కి రాలేవు నీవు. You cannot come back. So at the thought level, thought level ఉంటుంది, బాడీ లెవెల్ ఉంటుంది. శోధన ఆలోచన స్థాయిలో ఉంటుంది, తర్వాత శరీరం స్థాయిలో ఉంటుంది. శరీరం స్థాయిలో నిన్ను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. ఆలోచన స్థాయిలో కంట్రోల్ చేయడం చాలా సులభం. హోరియాల అందరా కరాబా. దావీదు పొరపాటు చేశాడు, చాలా నష్టపోయాడు. దేవునికి స్తోత్రం, నేర్చుకున్నాడు, మళ్ళీ రిస్టోర్ అయ్యాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. God is a compassionate God. God can restore your life. పొరపాట్లు జరిగాయా? పాపం జరిగాయా? నీకు తప్ప ఎవరికి తెలియదా పాపం జరిగినట్లు? నీ మనసు నీ మీద దోషారోపణ చేస్తుందా? No problem. Come to Jesus, ask for his mercy. కనికరం కొరకు అడగండి. ఆయన కనికరం కలిగినటువంటి వాడు. మనం ఆయన తట్టు చూస్తే అంట ఆయన బహుగా క్షమిస్తాడంట, బహుగా క్షమిస్తాడంట. మంచి దేవుడు అండి, మంచి దేవుడు. Jesus is a very very wonderful wonderful God. Hallelujah, hallelujah. మరియలా తోరా కలాబా శోకరాబా. So how to overcome these kinds of temptations? మనసును కాచుకోవాలి, ఆలోచన స్థాయిలోనే వాటిని జయించాలి. హల్లెలూయా. అందుకే అంటాడు, ఒక పట్టణాన్ని జయించేవానికంటే తన మనసును కంట్రోల్ పెట్టుకొనగలిగేవాడే శ్రేష్ఠుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. Hallelujah, glory to God. అందుకే God's word in our mind is protection to temptations కదా. మన మనసులో ఉన్న దేవుని వాక్యమే శోధనలకు విరుగుడు. ఎవరైనా టైప్ చేయండి, మనసులో ఉన్న వాక్యమే శోధనలకు విరుగుడు, యాంటీడోట్ ఫర్ టెంప్టేషన్. హల్లెలూయా. కొలసి మూడు పదహారు, కొలసి మూడు పదహారు. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఆరకలమాతోరకరబా. క్రీస్తు వాక్యం అంట మన యొక్క హృదయంలో, హృదయము అంటే మనస్సులో ఎట్లా నివసించాలంటండి? విజిటర్గా ఉండకూడదు వాక్యం, గెస్ట్ లాగా వచ్చిపోయే రీతిగా ఉండకూడదు వాక్యం. కానీ వాక్యం అంట నివసించాలంట. The word of God should dwell in our conscious mind.
Conscious mind. Yes, మనసులో ఉన్న వాక్యమే శోధనలకు విరుగుడు. హల్లెలూయా. మనసు ఎంటీగా ఉందనుకోండి, ఇంకా అపవాదికి లడ్డులాగా నువ్వు దొరికినట్లే. అందుకే దివారాత్రులు ధ్యానించడం చాలా ముఖ్యమైన విషయం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఏలనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. హూరియల బాబా ఇయాల మాతోరే కలబషో రబల తరకి మహరియల మాతు మేరేకెలెబో షకోరియా రాలబా తోరగరబా. Meditation of the word of God. Meditation of the word of God is the antidote. Hallelujah, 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 hallelujah. దేవుడిచ్చినటువంటి solution కాక మనం ఏమేమో పది స్టెప్పులు ఇరవై స్టెప్పులు అవసరం లేదండి. మెసేజ్ అయిపోయిన తర్వాత ఎన్ని స్టెప్పులు ఉన్నాయో గుర్తుంటాయి, కానీ అవి ఏమున్నాయో కూడా గుర్తుండవు. ఒక్కటే స్టెప్ చెప్తున్నాను చూడండి. శోధనలు జయించేదానికి ఒక్కటే స్టెప్ ఏమిటంటే మీ మనసును కాచుకోనండి. ఆలోచన స్థాయిలోనే వాటిని కొట్టివేసేయండి. మొక్కగా ఉన్నప్పుడే కొట్టివేసేయండి. మొక్కగా ఉన్నప్పుడే కొట్టివేసేయండి. సులభంగా పెలగించవచ్చు. మొక్క కాస్త తిమ్మమ్మ మరిమాన్లాగా అయిన తర్వాత దాన్ని కొట్టాలంటే చాలా కష్టం అండి. తెలుసు కదా, అనంతపురం జిల్లాలో తిమ్మమ్మ మరిమాన అని ఒకటి ఉంది. ఐదు ఎకరాలు ఉంటుందంట. ఒకటే చెట్టు ఐదు ఎకరాలు ఉంటుందన్నమాట. ఒకటే చెట్టు ఒక చిన్న విత్తనంతోనే ఆరంభమైంది. అది ఒక చిన్న విత్తనంతోనే ఆరంభమైంది, కానీ ఐదు ఎకరాల్లో వ్యాపించింది అనమాట. మనం విత్తనం స్థాయిలో మొక్క స్థాయిలో డీల్ చేయకపోతే తిమ్మమ్మ మరిమాన్లాగా ఏమండి అయిపోతుంది అనమాట మన పరిస్థితి. సో అప్పుడు వాటిని కొట్టాలంటే చాలా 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 టైం పడుతుంది. అందుకే ఆలోచన స్థాయిలోనే వాటిని జయించండి. Glory to God. Hallelujah, hallelujah. I will guard my mind, I will guard my mind. నా యొక్క హృదయాన్ని నేను భద్రపరుచుకుంటానని దేవునికి వాగ్దానం చేద్దామా? దేవా, అటువంటి మనసు నాకు దయచేయనని వాగ్దానం చేద్దామా? రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ పీపుల్ మధ్య మాత్రమే నేను ఉండాలి. I that is the will of God. నీ దేవ్ నీ చిత్తంలో లేని స్థలంలో నేను ఉండకూడదు. నీ చిత్తంలో లేని మనుషులతో నేను సహవాసం చేయకూడదు. నీ చిత్తంలో లేని మనుషులు నా జీవితంలో ఉండకూడదు. I don't want to waste my time. I don't want to waste my time. I should always spend time with the destiny helpers. నీ చేత నియమించబడినటువంటి దర్శన సహాయకులతోనే నేను సమయం గడపాలి. Glory to God. Hallelujah, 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 hallelujah. So sexual temptations are very very strong temptations. రాజ్యాలు పాడైపోయాయండి, పరిచర్యలు పాడైపోయాయండి, జీవితాలు, కుటుంబాలు, భవిష్యత్తులు లెక్కలేనన్ని మంది నాశనం అయిపోయారండి. Very very strong temptation. How to overcome that temptation? ప్రభు మనకు మార్గాన్ని చూపించారు. ఏంటో తెలుసా? నా కుమారుడా, నా మాటలను నీ మనసునందు ఉంచుకొనుము. హార్యల బాతోరకర బాబా రియారా బాకురబా. యాంటీడోట్, డిఓటి, యాంటీడోర్ కాదు, యాంటీడోట్. రేయాలందరక మేరియాలందరక లబషోకుర బాబా. తండ్రి మీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు స్తోత్రం. యారమలమతోరు.